ఓం శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. అరణ్యకాండములో మరి విరాధుని యొక్క వృత్తాంతం చెప్పుకుంటూ ఉన్నాం. హ్రియమాణౌ తు తౌ దృష్ట్వా వైదేహీ రామలక్ష్మణౌ ఉచ్చైస్వరేణ చుక్రోశ ప్రగృహ్య సుభుజ భుజౌ. ఎప్పుడైతే రామలక్ష్మణును మరి విరాధుడు తన భుజముల పైన ఎక్కించుకొని పోతూ ఉన్నాడో, మరి ఆ విధంగా రామలక్ష్మణులు తీసుకొని పోతూ ఉండడాన్ని మరి సీతమ్మ చూసిందన్నమాట. సీతమ్మని ఏ విధంగా చక్కని భుజ సౌందర్యము కలిగినటువంటి వైదేహి అంటున్నాడు సీతమ్మ. ఉచ్చైశ్వరేణ చుక్రోశ, మరి వాళ్ళని చూసి మరి బిగ్గరగా గగ్గోలు పెట్టిందన్నమాట ఆమె భయంతో. ఏష దాశరథి రామ సత్యవాన్ శీలవాన్ శుచి రక్షసా రౌద్రరూపేణ హ్రియతే స లక్ష్మణ. మరి ఏ విధంగా ఆమె మరి గగ్గోలు పెట్టిందంటే, దశరథ మహారాజు కుమారుడైనటువంటి ఈ శ్రీరాముడు సత్యవంతుడు శీలవంతుడు అయినటువంటి ఇతడు సలక్ష్మణ తన సోదరుడైనటువంటి లక్ష్మణుతో పాటు ఈ రౌద్రంగా కనిపిస్తున్నటువంటి ఈ రాక్షసుని చేత అపహరింపబడుతూ ఉన్నాడు అని అరిచిందనమాట. మామృకాహ భక్షయిష్యంతి శార్దూలా ద్వీపినస్తత మాం హర ఉత్సృజ్య కాకుస్థౌ నమస్తే రాక్షసోత్తమ అంటుంది. ఏమంటుందంటే మా మృకాహ భక్షయిష్యంతి, ఓ రాక్షసుడా, నన్ను ఇక్కడ వదిలేస్తే ఈ తోడేళ్లు తింటాయి, శార్దూలాహ పులులు తింటాయి, ద్వీపినః చిరుత పులులు తింటాయి, మాం హర మరి ఏమో చెప్పి నన్ను తీసుకొని పో అంటూ ఉంది. ఏ విధంగా అంటే కాకుస్తవు ఉత్సృజ్యాని ఆ రాజకుమారులను వదిలిపెట్టి నన్ను తీసుకొని పో నమస్తే అని కూడా చెబుతూ ఉందన్నమాట. తస్యాస్తద్వచనం శ్రుత్వా వైదేహ్యాః రామలక్ష్మణౌ, సీతమ్మ వారి మాటలు విన్నారు రామలక్ష్మణులు. వేగం ప్రచక్రతుర్వీరౌ ఉదయతస్య దురాత్మనః. మరి ఇంతవరకు అతడు ఎక్కడికి తీసుకుని పోతాడో తీసుకుపోనీలే అని అనుకున్నారు వీళ్ళు. ఇప్పుడేం చేస్తున్నారు? ఆమె యొక్క ఆక్రందన విన్నారు, సీతమ్మ వారి యొక్క ఆక్రందన. ఈ రామలక్ష్మణులు ఇద్దరు కూడా వేగంగా అతన్ని చంపడానికి మరి ప్రయత్నిస్తూ ఉన్నారు. తస్య రౌద్రస్య సౌమిత్రి సవ్యబాహుం బపంజః.
మరి ఆ వేగంగా అంటే ఏమిటి? వెంటనే సౌమిత్రి సుమిత్రానందనుడైనటువంటి లక్ష్మణుడు ఆ రాక్షసుని యొక్క సవ్యబాహుం పపంచ, సవ్యం అంటే ఎడమ, ఎడమ చేతిని మరి ఖండించాడన్నమాట. రామస్తు దక్షిణం బాహుం, శ్రీరామచంద్రుడేమో ఆ రాక్షసుని యొక్క కుడి భుజాన్ని ఈ విధంగా వేగంగా ఖండించి వేశారు. స భగ్నబాహు సంవిఘ్నో నిపుపాతాసు రాక్షస. ఇప్పుడు భగ్నబాసు బాహు అంటే ఏమిటి? ఆ చేతులు మరి ఖండింపబడినటువంటి అతడు ఆసు త్వరగా నిపపాత కింద పడిపోయాడు. తరణ్యా మేఘ సంకాసో వజ్రభిన్న ఇవాచల. ఏ విధంగా పడ్డాడు అంటే మేఘములాగా నల్లగా ఉన్నటువంటి ఆ రాక్షసుడు వజ్రభిన్న ఇవాచల అంటున్నాడు. వజ్రాయుధము చేత కొట్టబడినటువంటి పర్వతం ఏ విధంగా నేలకూలుతుందో ఈ విరాధుడు ఆ విధంగా నేలకూలాడు. ముష్టిభిః జానుభిః పద్భిః శోధయంతౌతు రాక్షసం ఉద్యమ్య ఉద్యమ్య చాప్యేనం స్థండిలే నిష్పిపేతహు. మరి ఎట్లా కొట్టారు వాళ్ళు అంటే ముష్టిభిః పిడికిళ్ళు బిగించి కొట్టారట, జానుభిః మోకాళ్ళతో పొడిచారట, పద్భిః కాళ్లతో తన్నారట. ఈ విధంగా రాక్షసుడిని చేస్తూ ఉద్యమ్య ఉద్యమ్య అన్నమాట. అంటే ఈ విధంగా వాళ్ళు కొట్టి కొట్టి ఏనం స్థండిలే నిష్పిపేతు ఆ భూమి పైన పడవేశారు అంటున్నాడు రాక్షసుడిని. సవిద్ధో బహుభిర్బాణై ఖడ్గాభ్యాంచ పరీక్షత నిష్పిష్టో బహుదా భూమో న మమార స రాక్షస. సవిద్ధో బహుభిర్బాణై అనేక బాణముల చేత కొట్టబడిన, ఖడ్గాభ్యాం చ ఖడ్గముల చేత పరీక్షత గాయపరచబడిన, నిష్పిష్టో బహుదా భూమౌ భూమిపైన పిండి పిండి గావింపబడిన నా మమార స రాక్షస ఆ రాక్షసుడు మాత్రం మరణించలేదు. తం ప్రేక్ష్య రామ సుపురుషం అవధ్యం అచలోపమం, చావకుండా ఉన్నటువంటి పర్వతంలాగా కనపడుతున్నటువంటి అతన్ని చూసి రాముడు భయేష్వభయద శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్ ఈ విధంగా అన్నాడు. తపసా పురుష వ్యాఘ్ర రాక్షసోయం న శక్యతే. పురుష వ్యాఘ్ర అంటే లక్ష్మణుడితో అంటున్నాడు అన్నమాట. ఓ లక్ష్మణ, రాక్షసోయం న శక్యతే తపసా, తపస్సంపన్నుడు కాబట్టి ఇతన్ని చంపడం వీలు కాదు. శస్త్రేణ ఇది నిశ్చేతం రాక్షసం నికనావహే, అందువల్ల అస్త్రశస్త్రాలతో ఇతడు చావడు కాబట్టి ఇతన్ని పిండి పిండి చేశాం కదా, మరి ఇతన్ని బూడ్చి పెడదాం భూమిలో అని రాముడు అన్నాడు అన్నమాట. తచ్శ్రుత్వా రాఘవేణోక్తం రాక్షస ప్రసృతం వచ. ఈ మాటలు విన్నాడు రాక్షసుడు, శ్రీరామచంద్రుడు చెప్పినటువంటి మాటలను.
వినమ్రంగా ఇదం ప్రోవాచ కాకుస్థం, వినయంగా ఆ రామచంద్రునితో ఈ విధంగా అన్నాడు. అతోస్మి పురుష వ్యాఘ్ర శక్రతుల్య బలేన వై. మరి ఇంద్రునితో సమానమైన బలము కలిగినటువంటి నీ చేత నేను హతోస్మి చచ్చాను. మయాతు పూర్వం త్వం మోహాతు నజ్ఞాత పురుషర్షభ. మరి నిన్ను అజ్ఞానం వల్ల నేను నిన్ను గుర్తింపలేదు. కౌసల్యా సుప్రజారామ తాతత్వం విదితో మయా. మరి కౌసల్యాదేవికి మంచి సంతానమైనటువంటి రాముడని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. వైదేహీచ మహాభాగ లక్ష్మణశ్చ మహాయశాః. అదేవిధంగా సీతమ్మ వారిని గురించి లక్ష్మణుని గురించి నేను తెలుసుకున్నాను. అపి శాపాదహం ఘోరాం ప్రవిష్టో రాక్షసీం తను. భయంకరమైనటువంటి తపస్సు చేత నేను ఈ రాక్షస శరీరాన్ని పొందాను. తుంబురునామ గంధర్వ, నేను ఒక గంధర్వుడను, నా పేరు తుంబురుడు. శప్తో వై వైశ్రవణే అంటే వైశ్రవణుడు అంటే కుబేరుడు అన్నమాట. కుబేరుని దగ్గర నేను, గంధర్వులంతా కూడా కుబేరుని దగ్గర పనిచేస్తూ ఉంటారు. మరి ఎప్పుడైనా వాళ్ళు పనిలో మరి ప్రమత్తంగా వ్యవహరించినట్లయితే, అస్తవ్యస్తంగా వ్యవహరించినట్లయితే వాళ్ళు శపిస్తారనమాట. ఆ విధంగా నన్ను కుబేరుడు శపించాడు. ప్రసాద్యమానశ్చ మయాసో అబ్రవీన్ మాం యశాహ. అతన్ని నేను వేడుకున్నాను ఈ శాపం తగ్గించు అని. యదా దాశరథి రామహాత్వం వదిష్యతి సంయుగే. అప్పుడు ఆయన అన్నాడు, దశరథనందనుడైనటువంటి శ్రీరామచంద్రుడు నిన్ను యుద్ధంలో ఎప్పుడైతే చంపుతాడో తదా ప్రకృతిమాపన్నో భవాన్ స్వర్గం గమిష్యతి. అప్పుడు నీవు నీ యొక్క నిజ రూపాన్ని పొంది, నిజ రూపం అంటే ఏంటి, తుంబురు రూపాన్ని పొంది స్వర్గానికి వెళతావు. ఇది వైశ్రవణో రాజా రంభాసక్తం పురాణగా. మరి ఈ విధంగా ఆ కుబేరుని సభలో ఉంటున్నానని అంటే ఏ సభలో ఉన్నాడు, అప్సరస్సు దగ్గర అతడు ఉన్నాడన్నమాట, కాపలాగాను ఏదో. అనువస్తీయమానో మాం సంక్రుద్ధో వ్యాజహార. మరి ఆ శాపవిముక్తి రీతిని కూడా చెప్పాడు ఈ విధంగాను. తవ ప్రసాదాన్ ముక్తోహం అభిశాప సుదారుణాత్. నీ యొక్క అనుగ్రహం వల్ల నేను ముక్తుణ్ణయ్యాను. భువనం స్వం గమిష్యామి స్వస్తి నోస్తు పరంతప. నా గంధర్వలోకానికి వెళతాను, మీకు సులభం కలుగుతుంది. ఇతో భవతి ధర్మాత్మ శరభంగ ప్రతాపవాన్. ఇక్కడ శరభంగుడు అనే ఒక మహర్షి ఉన్నాడు. అధ్యర్థయోజనే అర్ధయోజన దూరంలో ఉన్నాడనమాట. మహర్షి సూర్య సన్నిభ, అతడు సూర్యుని లాంటి కాంతివంతుడన్నమాట. తమ క్షిప్రం అభిగచ్చ, అతనికి త్వరగా అతని దగ్గరికి వెళ్ళు. సతే శ్రేయో విదాస్యతి, అతడు నీకు మేలు చేస్తాడు అని మరి రామచంద్రునితో అతడు అన్నాడు. ఇంకా ఏమంటున్నాడు?
అవటే చాపి మాం రామ ప్రక్షిప్య కుశలీ ప్రజ, నన్ను గొంతులో పూడ్చిపెట్టి సుఖంగా వెళ్ళు అన్నాడు. రక్షసాం గత సత్వానాం ఏష ధర్మ సనాతన, ప్రాణం పోయినటువంటి రాక్షసులకు మరి భూమిలో బూడ్చిపెట్టడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ధర్మము. ఏవ ముక్త్వాతు కాకుస్థం విరాధ శరపీడిత బభూవ స్వర్గ సంప్రాప్తో న్యస్తదేహో మహాబరః. ఆ విధంగా తన యొక్క పార్థివ శరీరాన్ని అక్కడ వదిలిపెట్టి విరాధుడు అతడు స్వర్గలోకానికి వెళ్ళాడన్నమాట. తత్శ్రుత్వా రాఘవో వాక్యం లక్ష్మణం వ్యాధిదేశ. మరి ఆ రాఘవో వాక్యం, మరి రాముడు చెప్పినటువంటి లక్ష్మణం వ్యాధిదేశ, లక్ష్మణుడు ఈ విధంగా అన్నాడు. కుంజరస్యేవ రౌద్రస్య రాక్షసస్యాస లక్ష్మణ, ఏనుగులాగా ఉన్నాడు ఈ రాక్షసుడు. వనేస్మిన్ సుమహస్వప్రం కన్యతాం రౌద్రకర్మణ, ఇతనికి ఒక పెద్ద గోతిని తవ్వు. ఇత్యుక్త్వా లక్ష్మణం రామ ప్రతరః కన్యతామితి తస్థౌ విరాధమాక్రమ్య కంఠే పాదేన వీర్యవాన్. ఈ విధంగా ఆ భూమిలో పాతి పెట్టమన్నాడు కదా, ఆ రాక్షసుని యొక్క కంఠం పైన శ్రీరాముడు తన పాదాన్ని ఉంచి తం ముక్తకంఠం నిష్పిష్య శంకుకర్ణం మహాస్వనం విరాధం ప్రాక్షిపస్వభ్రే నదంతం భైరవస్వనం. ఈ విధంగా పెద్ద గోతిని తీసి మరి ఆ విరాధుడైనటువంటి ఆ రాక్షసుడిని ఆ మహా మరి కననం మరి ఆ గోతిలో నెట్టారన్నమాట. ఇది ఈనాటి యొక్క విరాధవధ అనే కథ ఈరోజు పరిసమాప్తమైంది. హరి ఓం తత్సత్.